శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్జోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda నూటపదుమూడవ సర్గము. చిత్రకూటమునుండి సపరివారముగా బయలుదేరిన భరతుడు మార్గమధ్యమున భరద్వాజ మహర్షి ఆశీస్సులను గొని తిన్నగా అయోధ్యకు చేరుట. తతః శిరసి కృత్వా తు పాదుకే భరతస్తదా ఆరురోహ రథం హృష్టః శత్రుఘ్నేన సమన్వితః. పిమ్మట భరతుడు శత్రుంజయము అను పేరుగల ఏనుగు అంబారీపైనున్న ఆ పాదుకలను తీసుకొని వాటిని తన శిరమున దాల్చి శత్రుఘ్న సహితుడై సంతోషముతో రథమును ఎక్కెను.
వసిష్ఠో వామదేవశ్చ జాబాలిశ్చ దృఢవ్రతః అగ్రతః ప్రయయుః సర్వే మంత్రిణో మంత్రపూజితః పూజితాః మందాకినీం నదీం రమ్యాం ప్రాగ్ముఖాస్తే యయుస్తదా ప్రదక్షిణం చ కుర్వాణాః చిత్రకూటం మహాగిరిం. వశిష్ఠుడు వామదేవుడును వ్రతదీక్షలో గట్టివాడైన జాబాలియు మంత్రాంగమున నిపుణులైన మంత్రులందరూ భరతుని రథమునకు ముందు భాగమున తమ తమ వాహనములపై సాగిపోవుచుండిరి. వారు సీతారాముల పాదస్పర్శతో పునీతమైన చిత్రకూట మహాపర్వతమునకు ప్రదక్షిణపూర్వకముగా నమస్కరించి మనోహరమైన మందాకినీ నది వైపుగా ప్రాముఖులై ప్రయాణము చేయుచుండిరి. పశ్యన్ ధాతు సహస్రాని రమ్యాని వివిధాని చ ప్రయయౌ తస్య పార్శ్వేన ససైన్యో భరతస్తదా. అప్పుడు భరతుడు తన సైన్యములతో కూడి చిత్రకూట పర్వతము నుండి స్రవించుచున్న వివిధ వర్ణములు గల రమ్యములైన గైరికాది ధాతువులను దర్శించుచు ఆ గిరి యొక్క పార్శ్వభాగమున సాగిపోవుచుండెను. అదూరాత్ చిత్రకూటస్య దదర్శ భరతస్తదా ఆశ్రమం యత్ర స మునిః భరద్వాజః కృతాలయః. స తమాశ్రమమాగమ్య భరద్వాజస్య బుద్ధిమాన్ అవతీర్య రథాత్ పాదౌ వవందే భరతస్తదా. ఆ సమయమున భరతుడు చిత్రకూట పర్వతము నుండి కొంత దూరము వెళ్ళిన పిదప అతడికి సమీపముననే కనిపించుచున్న భరద్వాజాశ్రమమును చూచెను. అంతట బుద్ధిమంతుడైన ఆ భరతుడు భరద్వాజాశ్రమము కడకు వెళ్ళి అచట తన రథముపై నుండి దిగెను. పిమ్మట పిదప అతడు ఆ ఆశ్రమమున ప్రవేశించి ఆ మహర్షి పాదములకు ప్రణమిల్లెను. స తతో హృష్టో భరద్వాజో భరతం వాక్యమబ్రవీత్. అపి కృత్యం కృతం తాత రామేణ చ సమాగతం. ఏవముక్తః సతు తతో భరద్వాజేన ధీమతా ప్రత్యువాచ భరద్వాజం భరతో భ్రాతృవత్సలః. భరద్వాజ మహర్షి భరతుని రాకకు మిగుల సంతసించి ఆయనను ఇట్లు ప్రశ్నించెను. నాయనా భరత, అన్నయ్యగు శ్రీరామచంద్రుని దర్శనమైనదా? నీ కార్యము సఫలమైనదా? ధీశాలి అయిన భరద్వాజ మహాముని ఇట్లు అడుగగా సోదర ప్రేమగల భరతుడు ఆ మహర్షికి ఇట్లు ప్రత్యుత్తరమునిచ్చెను. స యాచ్యమానో గురుణా మయా చ దృఢవిక్రమః రాఘవః పరమప్రీతో వశిష్ఠం వాక్యమబ్రవీత్. ఆ ప్రభువును దర్శించిన పిమ్మట నేనును మా గురువైన వశిష్ఠుడును అయోధ్యకు వచ్చి రాజ్యమును పాలింపవలసినదిగా ఆయనను మిగుల అభ్యర్థించితిమి. దృఢదీక్ష గల శ్రీరాముడు అందులకు ఎంతయూ సంతసించి వశిష్ఠ మహామునితో ఇట్లు నుడివెను.
పితుః ప్రతిజ్ఞాం తామేవ పాలయిష్యామి తత్వతః చతుర్దశ హి వర్షాణి యా ప్రతిజ్ఞా పితుర్మమ. నేను పదునాలుగు సంవత్సరముల కాలము వనవాసము చేయుదునని మా తండ్రి ఎదుట ప్రతిజ్ఞ చేసి ఇంటిని. నేను ఆ ప్రతిజ్ఞకు కట్టుబడి ఉందును. ఏవముక్తో మహాప్రాజ్ఞో వశిష్ఠః ప్రత్యువాచ వాక్యజ్ఞో వాక్యకుశలం రాఘవం వచనం మహత్. శ్రీరాముడు ఇట్లు పలుకగా మిక్కిలి ప్రజ్ఞావంతుడైన వశిష్ఠ మహర్షి ఆయన మాటలలోని అంతరార్థమును గ్రహించినవాడై మాట్లాడుటలో సమర్థుడైన శ్రీరామునితో ఇట్లు నుడివెను. ఏతే ప్రయచ్చ సంహృష్టః పాదుకే హేమభూషితే అయోధ్యాయాం మహాప్రాజ్ఞ యోగక్షేమకరే తవ. ఓ రామ, బంగారము చే తాపబడిన నీ ఈ పాదుకలను భరతునకు ప్రసాదింపుము. అవి కోసల దేశ ప్రజల యోగక్షేమల క్షేమముల భారమును వహించును. అపూర్వ వస్తులాభో యోగః. సాటిలేని వస్తువులు సంపదలు ప్రాప్తించుట యోగము. లబ్ధస్య పరిపాలనం క్షేమః. ప్రాప్తించిన వస్తువులను సంపదలను రక్షించుట క్షేమము. ఏవముక్తో వశిష్ఠేన రాఘవః ప్రాగ్ముఖః స్థితః పాదుకే హ్యధిరుహ్యైతే మమ రాజ్యాయ వై దదౌ. వశిష్ఠ మహర్షి ఇట్లు పలికిన పిమ్మట శ్రీరాముడు తూర్పు దిక్కునకు మరలి పాదుకలను ఒకసారి తొడుగుకొని పిదప రాజ్యక్షేమమునకై వీటిని నాకు అనుగ్రహించెను. నివృత్తో హమనుజ్ఞాతో రామేణ సుమహాత్మనా అయోధ్యామేవ గచ్ఛామి గృహీత్వా పాదుకే శుభే. శుభప్రదములైన శ్రీరాముని పాదుకలను స్వీకరించి మహాత్ముడైన ఆ ప్రభు యొక్క అనుజ్ఞను పొంది అయోధ్యను చేరుటకై మరలి వెళ్ళుచున్నాను. ఏతచ్ఛ్రుత్వా శుభం వాక్యం భరతస్య మహాత్మనః భరద్వాజః శుభతరం మునిర్వాక్యమువాచతం. మహాత్ముడైన భరతుని నుండి సంతోషకరములైన ఈ మాటలను విని భరద్వాజ మహాముని ఆయనతో మిగుల శుభకరములైన వచనములను ఇట్లు నుడివెను. నైతచ్చిత్రం నరవ్యాఘ్ర శీలవృత్తవతాం వర యదార్యం తై త్యయి తిష్టేత్తు నిమ్నే సృష్టమివోదకం. ఓ నరోత్తమ భరత, ఉత్తమమైన శీలము సత్ప్రవర్తనయు కలిగిన వారిలో శ్రేష్ఠుడైన వాడా, వర్షించిన విడువబడిన నీరు పల్లపు భూమికి చేరి తటాకాదులలో ఉండునట్లు సర్వ శుభలక్షణములు నీలో చేరియున్నవి. ఇందు ఆశ్చర్యపడవలసినది ఏమీయునూ లేదు. అమృతః స మహాబాహుః పితా దశరథస్తవ యస్య త్వమీదృశః పుత్రో ధర్మజ్ఞో ధర్మవత్సలః. ఓ భరత, బాగుగా ధర్మములను ఎరిగిన వాడవు, ధర్మనిరతి గలవాడవు అయినా నీ వంటి పుత్రుని గన్న మహాబాహువగు ఆ దశరథ మహారాజు నిజముగా అమృతస్వరూపుడు. ఆ ప్రభువు మృతి చెందినను బ్రతికియున్నట్లే.
తం ఋషిం తు మహాత్మానం ఉక్తవాక్యం కృతాంజలిః ఆమంత్రయితుమారేభే చరణా ఉపగృహ్య చ. మహాత్ముడైన భరద్వాజముని ఇట్లు పలుకగా భరతుడు చేతులు జోడించి ఆయనకు పాదాభివందనమునర్చి అయోధ్యకు బయలుదేరుటకు సన్నద్ధుడాయెను. తతః ప్రదక్షిణం కృత్వా భరద్వాజం పునః పునః భరతస్తు యయౌ శ్రీమాన్ అయోధ్యాం సహమంత్రిభిః. వినయ సంపన్నుడైన భర భరతుడు భరద్వాజమునికి ప్రదక్షిణ పూర్వకముగా పదే పదే నమస్కరించి మంత్రులు మొదలగు వారితో కూడి అయోధ్యకు బయలుదేరెను. యానైశ్చ శకటైశ్చైవ హయర్ హయైర్నాగైశ్చ సా చమూః పునర్నివృత్తా విస్తీర్ణ భరతస్యానుయాయిని. చతురంగ బలములతో కూడిన ఆ మహాసైన్యము పల్లకిలు బండ్లు మొదలగు వాహనములతో పరివృతమై భరతుని అనుసరించుచు అయోధ్యకు బయలుదేరెను. తతస్తే యమునాం దివ్యాం నదీం తీర్వో తీర్థోర్మిమాలినీం దదృశుస్తాం పునః సర్వే గంగాం శుభజలాం నదీం. వారందరూ చక్కని తరంగ పంక్తులతో ఉప్పుచున్న దివ్యమైన యమునా నదిని దాటిరి. అటు పిమ్మట వారు పవిత్ర జలములు గల గంగానదిని మరలా దర్శించిరి. తాం రమ్య జల సంపూర్ణాం తం సంతీర్య సహబాంధవః శృంగిబేరపురం రమ్యం ప్రవివేశ ససైనికః. అనంతరము భరతుడు సైన్యములతోడను తది తదితర పరివారములతోడను కూడి చూడముచ్చటైన గంగానదీ ప్రవాహమును దాటి రమ్యమైన శృంగిబేరపురమును ప్రవేశించెను. శృంగిబేరపురాద్భూయస్త్వ త్వయోధ్యాం సదం సందద సందదర్శ అయోధ్యాం చ తతో దృష్ట్వా పిత్రా భ్రాత్రా వివర్జితాం భరతో దుఃఖ సంతప్తః సారథిం చేదమబ్రవీత్. అంతట భరతుడు శృంగిబేరపురము నుండి బయలుదేరి కొంత దూరము ప్రయాణించిన పిమ్మట అయోధ్యను దర్శించెను. తండ్రియు సోదరులును లేనట్టి ఆ నగరమును చూచిన పిదప అతడు మిగుల దుఃఖ సంతప్తుడై సారథి అయిన సుమంత్రునితో ఇట్లు పలికెను. సారథే పశ్య విధ్యస్తా సాయోధ్య న ప్రకాశతే నిరాకార నిరానంద దీనా ప్రతిహతస్వర. ఓ సుమంత్ర, చూడుము, అయోధ్య పాడుబడి కలదప్పినది, దాని శోభలన్నీయును మాసిపోయినవి, అచటి ప్రజలలో ఆనందమే శూన్యమైనది, దీనావస్థకు గురి అయిన ఆ నగరమున నిశ్శబ్దము తాండవించుచున్నది. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే త్రయోదశోత్తర శతతమః సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు నూట పదమూడవ సర్గము సమాప్తము.